హాయ్ ఫ్రెండ్స్, ఈమధ్య బాగా ట్రెండ్ అవుతున్న హ్యాండ్స్ మోడల్ అండి. 13 ఇంచులు పొడవు తీసుకొని ఆ వైపున 7 ఇంచెస్ అనేది పెట్టేసి ఈ వైపున 4 ఇంచెస్ ఇలా గీసేసి కదలకుండా పిన్నులు అనేది పెట్టేసేయండి. చూడండి, ఇలాగా గీసేసి ఇప్పుడు దీన్ని ఎలా గీసానో అలా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేయాలి. అవి తీసేసి ఈ వైపున లేస్ అని కానీ వేసుకుంటారు. నేను మిషన్ కుట్టు అయితే వేసేసాను. పై వైపుకి కుచ్చుళ్ళు అనేది పెట్టేసేయాలి. ఇప్పుడు కుచ్చుళ్ళు పెట్టింది మనకి 2.5 ఇంచులు అనేది రావాలి. ఇప్పుడు ఇలా తిప్పేసి ఇప్పుడు మన వైపుకి కుచ్చుళ్ళు పెట్టేసుకోవాలి. ఇటువైపున కూడా 2.5 వచ్చేటట్టు కుచ్చులు మొత్తం ఇలా పెట్టేసుకొని చూడండి, నేను బ్లౌజ్కి ఏ విధంగా పెడతానో పై వైపున ఇలా పెట్టేసి చూడండి, మనకి మధ్యలో సన్న సన్న కుచ్చుళ్ళు పెట్టుకొని చూడండి మధ్యలోకి వచ్చేటట్టు ఇలా కుట్టేసుకోండి. చాలా సింపుల్గా మీరు హ్యాండ్ మోడల్ అనేది కుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే. వీడియో నచ్చితే.